హిందూపురం పట్టణంలో శ్రీనివాస చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బెల్లం నరేష్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందూపురం జిల్లాగా ప్రకటించే విధంగా వైసీపీ పార్టీ మాట ఇవ్వాలని, హిందూపురం అభివృద్ధికి తోడ్పాటు కావాలని ఆయన కోరారు. తాను వైసీపీ పార్టీకి వ్యతిరేకం కాదని, హిందూపురం జిల్లాగా ప్రకటించి ఇక్కడ అభివృద్ధి చెందే విధంగా చూడాలని స్థానిక నాయకుడిగా అది తన కోరిక అని, అదే పుర ప్రజల కోరిక కూడా అని అన్నారు. సోమవారం లోపల నాతో పాటు ప్రజలందరికీ మాట ఇవ్వాలని, లేదంటే నిరాహార దీక్ష చేపట్టడానికి నేను సిద్ధమని అన్నారు.
గత 43 ఏళ్ల కాలం నుంచి టీడీపీ గవర్నమెంటే ఇక్కడ గెలుస్తూ వస్తుంది. కాకపోతే హిందూపూర్ని జిల్లాగా తీసుకురాలేక వాళ్ళు విఫలమైనారు. మొన్న గత లోకల్ బాడీ ఎలక్షన్స్లో మా ఇక్బాల్ గారు జిల్లాని తీసుకొస్తామని చెప్పేసి లోకల్ బాడీ ఎలక్షన్స్ 95% గెలుపొందిన నేపథ్యంలో జనాలు కూడా జిల్లా వస్తుందనే ఆశతో, ఆశాభావంతో వైఎస్ఆర్సీపీని దాదాపు 95% గెలిపించినారు. కాకపోతే గెలిచిన తర్వాత ఇక్బాల్ గారు ముఖం చాటేసి పక్కకు వెళ్ళిపోయినాడు. కొత్తగా ఇన్ఛార్జ్ దీపికా గారు వచ్చిన సందర్భంలో నేను జగన్ కావాలి, జగన్ రావాలనే నినాదంతో ఆ రోజు పోస్ట్ కార్డు ఉద్యమాన్ని తలపెట్టినాను. కాకపోతే అప్పుడు పెద్దలు మమ్మల్ని పిలిపించి తప్పకుండా దీనిపైన న్యాయం చేస్తాము, మీరు కలిసికట్టుగా పని చేయండి అని చెప్పేసి మాకు చెప్పినారు. కాకపోతే ఇప్పటి వరకు కూడా దీనిపైన ఎవరు కూడా ప్రశ్నించింది కానీ, దీని గురించి ఆలోచన చేసిన విధానాలు కానీ ఏ విధమైన ఇది లేదు. ఇప్పుడు కూడా 1,00,000 సంతకాల సేకరణలో భాగంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఎవరు కూడా ఇక్కడ ఉన్న పాలకులు కానీ, గత పాలకులు కానీ ఎవరు కూడా హిందూపూర్ గురించి ఆలోచన చేసిన పాపాన పోలేదు. ఈసారి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీని గెలిపించాలనే ఉద్దేశంతో, జిల్లాని తీసుకురావాలనే సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు హిందూపూర్ నుంచి పోటీ చేయాలని మేము ఆశపడుతున్నాం తప్ప మేము ఎవరికీ వ్యతిరేకం కాదు, పార్టీకి వ్యతిరేకం కాదు. గత పాలకులు లాలూచీ పడి, మా నాయకులైతేమి ప్రతిపక్ష నాయకులైతేమి లాలూచిపడి హిందూపురాన్ని దౌర్భాగ్య పరిస్థితుల్లోకి నెట్టేసినారు. కాబట్టి ఈరోజు ఆ పరిస్థితి మళ్ళా రాకూడదనే ఒక ఉద్దేశంతో జిల్లా కావాలని కోరుకుంటున్నాము. దీన్ని పెద్దలు అయినంత తొందరగా, ఇప్పటి వరకు దాదాపు ఒక సంవత్సరం నుంచి పోరాడుతున్నాను, కానీ ఎవ్వరూ కూడా దీన్ని ప్రస్తావించలేదు. ప్రస్తావించినా కూడా ఉచిత హామీలు ఇచ్చేసి మేము చేస్తాము, మమ్మల్ని నమ్మండి అని చెప్పేసి ముందుకు పోతున్నారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. సోమవారం వరకు నేను వాళ్ళకి టైం ఇస్తున్నాను. ఇది మీరు రిక్వెస్ట్ అనుకోండి, ఆర్డర్ అనుకోండి, ఇంకోటి అనుకోండి, నాకు సంబంధం లేదు. సోమవారం వరకు గడువు ఇస్తున్నాను. సోమవారం లోపు దీనిపైన నిర్ణయం ప్రకటించకపోతే రాజశేఖర రెడ్డి స్టాచ్యూ దగ్గర నిరాహార దీక్షకు నేను సిద్ధపడి 10 గంటలకు రాజశేఖర రెడ్డి స్టాచ్యూ నిరాహార దీక్ష కూర్చుంటాను. దీనిపైన మా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత తొందరగా నిర్ణయాన్ని ప్రకటిస్తే అంత తొందరగా ఇక్కడ పరిస్థితులు చక్కబడతాయని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మా మీడియా సోదరులందరికీ, ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్.
జిల్లా కారణం మా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కదా సీఎం.
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మా ఈ ప్రస్తావన తీసుకువెళ్ళలేదనేది మా అభిప్రాయము. ఇక్కడున్న నాయకులు లాలూచి పడినారు.